అగ్ని ప్రమాదంలో ఇల్లు దగ్ధమై సర్వం కోల్పోయిన బాధిత కుటుంబీకులను దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ ప్రతినిధులు పరామర్శించి ఆర్థిక సాయం అందజేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం కినపర్తి పంచాయతీ చుట్టుబంద గ్రామంలో ఈనెల పన్నెండున సంభవించిన అగ్ని ప్రమాదంలో పొట్టిక నూకాలమ్మ తాటాకిల్లు దగ్ధమై సర్వం అగ్నికి ఆహుతై బాధిత కుటుంబీకులు కట్టుబట్టలతో మిగిలారు. సర్వం కోల్పోయిన బాధిత కుటుంబాన్ని దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ ప్రతినిధి డివిడి ప్రసాద్ పరామర్శించి ట్రస్ట్ తరపున మూడు వేల రూపాయలు ఆర్థిక సాయంతో పాటు దాతలు తాళ్ల గంగాధరన్, చింతపల్లికి చెందిన సాయి, విశాఖకు చెందిన శ్రీదేవి, నాగేంద్ర ప్రసాద్ అందజేసిన విరాళం మూడు వేల ఐదు వందలు రూపాయలు కలిపి ఆరు వేల ఐదు వందలు రూపాయల విరాళాన్ని బాధిత కుటుంబానికి అందజేశారు. ఈ కార్యక్రమంలో చింతపల్లి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ దుచ్చరి చిట్టిబాబు, గిరిజన పూజారులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం కినపర్తి పంచాయతీ చుట్టుబంద గ్రామంలో ఉన్నాము. మరి ఈ గ్రామంలో శ్రీ అమ్మ పొట్టుగా నూకాలమ్మ గారు ఇల్లు కాలిపోవటంతో మరి అంతా ఇటు ఉన్న పరిస్థితి, ఈ ఇల్లంతా
నూకాలమ్మ
ఐదు బస్తాలు ధాన్యం.
కూడా కాలిపోయినటువంటి పరిస్థితి.
ధాన్యం.
ఇలా కాలిపోయిన తర్వాత నిరాధారణ అయినటువంటి పరిస్థితి. అంటే తనకున్న ధాన్యం కానీ గిన్నె ముంత పరిస్థితి, ఆ బీరువా అని అంటే తనకున్న కొద్దిపాటి అంటే గిరిజనులకి స్వతహాగా దాచుకున్నటువంటిది చిన్న చిన్నవే ఆస్తులు ఉంటాయి. అలాంటి ఆస్తులు అంతా ఈరోజు అగ్నిపాలైపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి నిలువ నీడలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. దాన్ని స్థానికులు మన దృష్టికి తీసుకురాగానే మనం దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారిని మరియు కొంతమంది మిత్రులని మనం ఏదైనా హెల్ప్ వీలవుతుంది అన్నటువంటిది ఈరోజు ఉదయం నుంచి ప్రయత్నం చేస్తే మనకు కొంతమంది సహాయం తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు వెంకట ఊటిగారు గారు వెంటనే స్పందించి ఆయన మూడు వేల రూపాయలు పంపించడం జరిగింది.
ఇవే అలాగండి.
మూడు వేల రూపాయలు పంపించడం జరిగింది. అలాగే కట్టి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు మూడు వేల రూపాయలు, అలాగే తాళ్ళ గంగాధరం గారు ఆయన కూడా వెంటనే తాళ్ళ గంగాధరం గారు కూడాను నేషనల్ ఫస్ట్ గ్రూప్ అనేటువంటి కేవలం ఒక వాట్సాప్ గ్రూప్లో పరిచయం, మరి అలాంటి వ్యక్తి కూడాను స్పందించి ఇచ్చేస్తుంటారు. అలాగే ఎల్ఐ వెంకట సాయి బాబా గారు, ఆయన కూడా ఒక వెయ్యి రూపాయలని ఇచ్చేశారు. అలాగే శ్రీదేవి పెంటకోట విశాఖపట్నం వాస్తవ్యులు, వారు కూడాను ఒక వెయ్యి రూపాయలు పంపించడం జరిగింది. అలాగే జిఎన్ ప్రసాద్ గారు, వీళ్ళంతా కూడా కేవలం వాట్సాప్ మెసేజ్లో చూసే స్పందించారు. కాబట్టి మా ఆదివాసీ ప్రాంతంలో జరుగుతున్నటువంటి కష్ట నష్టాలు, ఆలయాల అభివృద్ధి విషయంలో కానీ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాల్లో దాతలు ఎప్పుడూ ముందుండి సహకరిస్తున్నారు. మరి వాళ్ళందరికీ కూడా మా ఆదివాసీ ప్రజల తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మ కొంచెం ఈసారి వాటి వెళ్ళామో చెప్తాను. ఇలా పట్టుకో. కొంచెం వెనక్కి ఇలా చెప్తాను.
ఓకే.
ఆరు వేల ఐదు వందలు అవి.
జాగ్రత్త, ఇప్పుడు చెప్పాను కదా కాంత.
అలా గ్రూప్ ఫోటో తీసుకో, అలా తీసుకో.